హాయ్ ఫ్రెండ్స్, నేను అనుని. మేము వైజాగ్ వెళ్ళాం. విజయవాడ టు వైజాగ్ ఫస్ట్ టైం కార్లో మా హస్బెండ్ డ్రైవ్ చేస్తున్నారు. మేము ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళాము. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఇంత దూరం కార్లో జర్నీ చేయడం. మన సైడ్ ఎందుకు టిఫిన్స్లో చట్నీ, టమాటా చట్నీ ఇస్తారా? అటు సైడ్ వాళ్ళు బొంబాయి చట్నీ ఇస్తారు, టేస్ట్ బాగుండిద్ది. మేము ఫస్ట్ ఇప్పుడు వెళ్ళింది అమ్మవారి టెంపుల్, రాజులమ్మ తల్లి టెంపుల్ అంటారు. మేము విజయవాడ నుంచి వైజాగ్కి విజయ శ్రీకాకుళం శ్రీకాకుళంలో అమ్మవారి టెంపుల్ చాలా పవర్ఫుల్ ఇన్ మా మా సెంటిమెంటు అమ్మవారికి. మీరు ఫిబ్రవరిలో జాతర జరిగిద్ది ఇక్కడ, అసలు ఫుల్ రష్గా ఉండిద్ది. మేము ఆ టైంలో కూడా వెళ్తాము. మాకు కొంచెం పీస్ ఆఫ్ my time దొరికింది కాబట్టి ముందు అమ్మవారి దగ్గరికి వచ్చాము. ఇక ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు సముద్రంలో దొరికారంట. ఆ అమ్మవారు మళ్ళీ తీసుకెళ్ళి పడేసిన మళ్ళీ జాలలకే, అంటే చేపలు పట్టే వాళ్ళకే దొరికిందంట అమ్మ. ఏడుగురు అన్నదమ్ములు, ఏడు అక్క చెల్లెలు అన్నదమ్ములు అంటారు కదా, వాళ్ళు మొత్తము అమ్మవారిని పంచుకున్నారంట. ఎవరింటికి వెళ్తే వాళ్ళింటికే వెళ్ళాలని ఇక్కడ సెంటిమెంటు. మేము వెళ్ళింది జయమ్మ గారి ఇల్లు. ఫస్ట్ మా అత్తగారు ఇదిగోండి జయమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మవార్లు కోళ్ళు కానీ అలా సమర్పిస్తారు, కోడి పిల్లలు వేస్తారు. అందరూ అమ్మకి దండం పెట్టుకోండి. అమ్మ ఏది అనుకుంటే కరుణించే అమ్మ, మనకు అందరికీ తెలుసు అమ్మవారి ప్రత్యేకత.
అదే అందుకోసం వీడియో తీస్తున్నాను.
ఈ అమ్మవారు ఇక్కడ మేము దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ భూదేవి అమ్మవారంట. భూదేవి అమ్మ ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంట. మేము ఇంకా శ్రీకూర్మము, సూర్యభవన టెంపుల్ కూడా చూసాము. అటు నుంచి అదే దారిలో కాబట్టి మేము ఇది ఫస్ట్ టైం వెళ్తున్నాం శ్రీకూర్మం. చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. మేము వెళ్ళింది, మేము ఫ్రైడే నైట్ ఇక్కడ నుంచి వెళ్ళాం, సాటర్డే ఇవన్నీ చూసుకున్నాం. చాలా బాగుంది. అక్కడ కోనేరు ఉంది, మీకు కనిపిస్తుందో లేదో, నేను వీడియో పాస్ చేయడం వల్ల మీకు అంత క్లారిటీగా లేకపోవచ్చు. చాలా బాగుంది అక్కడ, చాలా ప్రశాంతంగా ఉంది. మాకు దర్శనం కూడా బాగా అయింది అమ్మవారి టెంపుల్. మేము వెళ్ళింది పాపతో వెళ్ళడం వెళ్ళాం కాబట్టి కొంచెం ఎక్కువ అన్నీ ఒక్కరోజే ప్లాన్ చేసుకున్నాం. మొత్తము వన్ డే ప్లానింగ్ అయిపోయింది మొత్తం మాకు. చూసారా ఎంత బాగుందో కోనేరు, చాలా బాగుంది కదా. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మీరు పనొచ్చు వీడియో ఎలా తీసారని, నేను పర్మిషన్ తీసుకున్న వీడియో తీసాను, మళ్ళీ కామెంట్ చేయబాకండి. చూసారు ఇక్కడ ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో, ఓ my God, దగ్గర దగ్గర చాలా చాలా ఉన్నాయి. నేను చూశాను, అటు సైడ్ ఇటు సైడ్ ఆ బార్ వరకు తాబేళ్ళు ఉన్నాయి. తర్వాత సూర్యభవన్ టెంపుల్ వెళ్ళాము. అక్కడ నో ఫోన్ అలాట్, ఫోన్ లోకల్లో పెట్టేశాము. అమ్మవారి స్వామి దర్శనం కూడా బాగా జరిగింది బయట నుంచి. మళ్ళీ మేము రిటర్న్ వైజాగ్ వచ్చేసాము. రిటర్న్ వైజాగ్ స్టార్ట్ అయిపోయాం. చాలా ఆకలేస్తుంది, అప్పటికి చాలా మధ్యాహ్నం అయిపోయింది. సాంగ్స్ పెట్టుకుంటూ పీస్ ఆఫ్ మైండ్ చేసాం. ఆ రెస్టారెంట్లో ఫస్ట్ సూప్ ఆర్డర్ చేసాం. వరస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్పాలి రెస్టారెంట్లో. నేను ఓ టూ మచ్ స్పైసీ తెలుసా ఫ్రైడ్ రైస్. నేను సాటర్డే కాబట్టి నాన్ వెజ్ తిన్నాను. మళ్ళీ రిటర్న్ బండి మీద సంపత్ వినాయకుడి టెంపుల్ అంటారు, చాలా పవర్ఫుల్. ఈసారి వెళ్తే ట్రై చేయండి. వైజాగ్ అంతా అయిపోయాక శ్రీ కనకమహాలక్ష్మి టెంపుల్, అమ్మవారికి చీర, జాకెట్, పసుపు కుంకుమ అన్నీ పెట్టుకున్నాను, సమర్పించుకున్నా. అమ్మవారి దర్శనం బాగుంది. ఇంకా ఒక వన్ మినిట్ రెస్ట్ తీసుకుని చిన్న పని ఉంటే చూసుకున్నాం బయట, ఒక సైడ్ పని ఉంటే అది చూసుకుని మళ్ళీ రిటర్న్.
లోపల జిమ్ కూడా ఉంది, జిమ్ అండి, స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి కూడా ఉన్నాయి. పుడా పార్క్, సంఘిక పార్క్, గాదిరాజు కళ్యాణ మండపం అని రెస్టారెంట్, కళ్యాణ మండపం చాలా బాగుంటుంది.
మనం విజయవాడ వైజాగ్ వచ్చిన తర్వాత బీచ్ చూడకుండా ఎలాగా, కంపల్సరీ అది. విజయ వైజాగ్లో మనకు విజయవాడలో స్ట్రీట్ ఫుడ్ ఎలాగో అక్కడ వైజాగ్లో కూడా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా. ఫస్ట్ వావ్, చాలా డెకరేషన్ చేశారు కదా, అట్టు మాత్రం సూపర్ ఉంది. చీజ్ దోశ ఆర్డర్ చేసుకున్నా. బీచ్, నాకు బీచ్ని వదిలి అస్సలు రాబుద్ది కాలేదు తెలుసా. కానీ ట్రై బస్కి టైం అయిపోతుంది, ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నా. ఆ రోజు మేము వెళ్ళింది అమావాస్య, సాటర్డే తగిలింది అన్నారు. చాలా అలలు ఉన్నాయి. ఇప్పుడు మీకు అది చూపిస్తున్న లొకేషన్ ఉంది. లాస్ట్ టైం మేము అక్కడ కూర్చున్నాము, ఇప్పుడు అక్కడ వరకు అలలు వచ్చేసినాయి. అంటే సముద్రం అమావాస్యకు ముందుకు వస్తుంది అంటారు కదా, ఆ టైపు.
అంతా చిన్న బ్రిడ్జ్ లాంటిది, సముద్రం ఎదురుగుండా కట్టుకుని.
అదే మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము బీచ్ దగ్గర నుంచి. ఇక్కడ నేను బస్ కోసం వెయిటింగు. మస్కిటోస్ నన్ను ఒక ఆట ఆడుకున్నాయి లగేజ్ పట్టుకొని. బస్సు ఎక్కేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. మేము ఎక్కువ త్రీ డేస్ ప్లాన్ చేసుకున్నాం యాక్చువల్లీ, కానీ పాపకి హెల్త్ బాగోక రిటర్న్ అయిపోయాం. ఇదిగోండి మేము బుక్ చేసుకున్న బస్ స్లీపరు చాలా ఉంది. ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా మేము. వెళ్ళేటప్పుడు కార్లో వెళ్ళాం, కార్ అక్కడ పెట్టేసాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది కారు, అక్కడ పెట్టేసాం కారు. మేము రిటర్న్ మళ్ళీ వచ్చాం. ఇదిగోండి మనం విజయవాడ వస్తాం, మన P V P mall. Thank you friends.